ఇండిపెండెన్స్ డే రోజు drawing competition కండక్ట్ చేసిన.
దానికి gift ఇస్తున్నాం కదా?
Thank you అండి.
నీకు కాదురా, ఎవరికి వస్తుంది అనుకుంటున్నావు నీ దృష్టిలో?
జస్విక్ జస్విక్ అన్నకి.
జస్వీకరణ. నీ దృష్టిలో రా.
మణికంఠ.
మణికంఠ. నువ్వు?
అర్జున్ అన్న.
నువ్వు?
జస్విక్ అన్న.
జస్వీకరణ. నువ్వు? అర్జున్ అన్న.
అర్జున్.
అర్జున్.
చెప్పు.
అర్జున్.
జస్విక్. అందరికి.
ఆ?
అందరికి.
అందరికి ఎట్లా వస్తారా? ఎవరు బాగా మంచిగా చేస్తే వాళ్ళకి వస్తుంది. అర్జుననా చెప్పు. ఆయన అందగాడు,
దాచుకుంటున్నాను అందరూ.
కనపడాడు ఎవరికి, ఎందుకంటే మరి ఫేమస్ అయిపోవాలి.
యూట్యూబ్ లో పడతానే ఆయన.
హీరో.
అర్జున్.
ఇప్పుడు ఎవరికి ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చినాయి అసలు ఇప్పుడు?
అర్జున్.
అర్జున్కి ఎక్కువ వచ్చినాయి. నువ్వేం thank you అన్నావు, నీ పేరు ఎవరు చెప్పలే కదా?
అవునన్నా.
నీ మీద నీకు నమ్మకం కదా?
వేయలే అన్న drawing.
ఆడు గ్రేటు, వాడికి వస్తే నమ్మకం అనుకుంది, అందుకే thank you చెప్పిండు.
drawing వేయలే.
ఓకే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాల్సింది. ఇంకా నువ్వు అనుకొస్తాను ఒప్పుకుంటా, కానీ ఎవరికి వస్తుంది?
మణికంఠ.
జస్విక్.
మణికంఠ.
అర్జున్. జస్విక్ అన్న.
మణికంఠ.
ఉమ్, అయితే ఇది ఎవరికి వస్తుంది?
అర్జున్.
ఎక్కువ చెప్తున్న అర్జున్, కానీ అర్జున్ ఏమో దాచుకుంటుండు. కానీ లాస్ట్కి వస్తుంది ఎవరికి?
అర్జున్. మణికంఠ.
ఉమేష్ చేతులతోటి జస్వికి ఇవ్వాలి. లే ఈరా ఈ ఆ. ఓకే దా అశ్విక్ ఇసురా.
జశికన్న చేతులతో. అర్జున్.
ఇందులో ఏముందో గెస్ చేస్తేనే వానికి వస్తుంది. చెప్పు, గెస్ చేయాలి, అందులో ఏముంది? ఎవరు గెస్ చేస్తే వాళ్ళకి వస్తుంది, చేంజ్ అయిపోతుంది gift.
ఒకసారి పట్టుకొని
తొందర టైం వేస్ట్ అవుతుంది.
నాకు తెలిసి అది
దా.
అరే ఒక్క నిమిషం రా, నాది ఇంకా కాలే.
అన్న ఒకసారి పట్టు.
అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది.
పెన్స్ అది హోల్డర్ బాక్స్.
హరికి ఇచ్చేసి.
డిక్షనరీ అయితే అంత వెయిట్ ఉంటుంది.
డిక్షనరీ.
అమ్మ చాలా డీప్ ఆలోచిస్తుందా? ఆ, వచ్చిందా? ఏ ఏ దగ్గ ఏ దొంగ.
ఒకటి.
ఏ దొంగ. సార్ చెప్పు ఇంకా.
డిక్షనరీ.
నేను ముందే చెప్పిన ఈ gift కోసం కూడా మనము ఎప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు పెట్టిన ప్రోగ్రామ్ కి December twenty third twenty second ఇస్తున్నాం అంటే ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది?
అందరికి అవసరం ఏదో అవసరమైన
ఆ థింగ్. సో మీరు చెప్పాలి.
డిక్షనరీ.
డిక్షనరీ, వావ్, ఇచ్చేసి ఎవరు కరెక్ట్ చెప్తారో వాళ్ళకి వస్తుంది. ఒక్క ఐటమ్ ఇద్దరు ముగ్గురు చెప్తారు ఆన్సర్. మళ్ళీ నాకు డ్రా చేస్తా.
ఏమో అర్థమవుతలేదు.
ఇచ్చేసాయి, టైం వేస్ట్ అవుతుంది. క్లూ క్లూ క్లూ
చెప్పండి. ఏ చెప్పండి.
అందరికి అందరికి యూజ్ అవుతుంది.
నువ్వు వద్దన్నా అన్నా అది
క్లూ, wow, ఇచ్చేసాయి చెప్పు.
Pens, thumb box, డిక్షనరీ అన్న.
సైన్ వేస్ట్ చేయకరా.
Dictionary
dictionary
box
అన్న నేను చెప్తాను ఒక్కసారి
అయిపోయింది కదా. ఇదే ఎప్పుడు ఛాన్స్ ఒకసారి వస్తారు, రెండోసారి రాదు.
Bhagavad Gita.
Bhagavad Gita, wow,
Arjun dictionary. Dictionary.
Dictionary
Book.
ఒక్కసారి ఛాన్స్
అవకాశం నీకు వచ్చింది, నీ దగ్గరకు వచ్చి టూ టైమ్స్ వెనక మళ్ళీపోయింది. వద్దొద్దు, అట్లా చీటింగ్ చేయొద్దు.
అన్న ఒకసారి ట్రై.
అర్జున్ చీటింగ్ చేస్తున్నారు. అర్జున్ వస్తున్నారా?
ఒకసారి
ఏమన్నాడు ఈయన?
ఇంకేం చెప్పలే.
Then remove the Arjun అన్న ప్యాంట్.
ఒకసారి అన్న ఒకసారి
డిక్షనరీ అర్జున్
సార్ తెలియదు సార్.
తెలియదు. ఓకే
బాయ్.
అన్న ఒకసారి అన్న
చెప్పు.
బోర్డు మీద స్కెచ్
వావ్, అది నాకు యూజ్ అవుతుంది, మీకు ఎందుకు యూజ్ అవుతుంది?
అందరికి చెప్పనికే కదా.
ఆల్రెడీ ఉన్నది కదా అక్కడ డస్టర్.
క్లా
క్లాత్. ఇందులో ఏమున్నది? లాస్ట్ టైం ఫైనల్ అడుగుతుంది. ఇందులో ఏముందో ఎవ్వరు కరెక్ట్ చెప్పలే అసలు. సో చెప్పలే కాబట్టి ఇది జస్ట్ వన్కే అవుతుంది.
ఎవరికి
మళ్ళా మీరు ఎవరైనా చెప్తే మీకు వచ్చు, కానీ మీరు ఎవ్వరు చెప్పలేదు, గెస్ చేయలేకపోయారు.
Thanks.
అదేందో అన్నది ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
Next
దా జశ్వంత్ ముందుకు రా, కూర్చో. అందరు కూర్చోరు అని చుట్టూ మంచి కూర్చోవాలి.
అంటే కదా
ఓపెన్ చేయండి అంటే నీట్గా నీట్గా ఓపెన్ చేయాలి అందరు.
బాగుండదు.
కంబాక్స్ అనుకుంటున్నా.
ఇప్పటికైనా గెట్ చేయొచ్చు, చేంజ్ చేయొచ్చు, మీకు వస్తుంది. వాడు ఓపెన్ చేసినా మీకు వస్తుంది.
కంబాక్ బాల్
కంపాక్ట్ బాల్.
కప్
మీ థింకింగ్ బారే, థింకింగ్ చేయండి, థింకింగ్ చేయండి బాగా.
స్కెచెస్ కలర్స్
రాజు నువ్వు చెప్పు రాజు.
ఇంకోటి ఉందండి దాంట్లో ప్యాకింగ్.
ఇంకో బాక్స్.
ఏ తీ, అది ఏముందుకే తీయాలి.
ఏ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే
గ్లోబ్
ఓపెన్ చేసినాక అందరు చెప్పారు బాబాయ్.
ఏంటి
చూశారా, పక్కోని gift కోసం ఎంతైనా ఎదురు చూస్తారా? కానీ కానీ ఇది అందరిది,
అదే
ఓకేనా? ఇది మన ఒక్కంది కాదు, అందరిది. కాకపోతే దీని మీద ఎక్కువ
అలారం I think అలారం
అది కాదు,
ఎవరికి ఉంటుంది?
జస్ట్ అన్నకి.
జస్ట్ ఉంటుంది. అది తిప్పడం కోసం ఇవ్వలేను నేను మీకు, ఓకేనా? ఓన్లీ అది తిప్పడం కోసం, జస్ట్ ఇట్లా ఆడుకోవడం కోసం కాదు.
ఇండియా.
ఇండియా.
మీకు మ్యాప్ కోసం చాలా అందరూ కష్టపడుతుంటారు కదా. ఇందులో మొత్తం చూసుకో, దీని ద్వారా మీకు గ్లోబ్ లా తెలిసిపోతుంది. మీకు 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 ప్లానెట్స్ గురించి చెప్తున్నప్పుడు మీకు అమెరికా కింద ఉంటది అని చెప్పినా కదా, ఇండియా పైన ఉంటది, అక్కడ ఇక్కడ ఉంటది, ఎట్లా ఉంటుంది అంటే ఈ గ్లోబ్ చూస్తే అర్థమవుతుంది మీకు అందరికి, ఓకేనా? ఇప్పుడు జశ్వంత్ చెప్పు, ఆడ ఇండియా ఎక్కడ ఉంది?
ఇక్కడ బాబాయ్.
కనబడుతుందా ఇండియా?
ఆ
ఏది?
కనిపిస్తుందా? స్టేట్ లేదు కదా, అర్థమైందా మనకు? నిన్న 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 డేట్ ఎంత?
Twenty
Twenty one
twenty one
నిన్న స్పెషాలిటీ ఏంది?
sixteen hours extra, two hours extra వచ్చింది.
ఆ map
ఏం
night two hours.
Day తక్కువ ఉంటుంది.
Eight hours.
Night
అది ఇంకో ఇవి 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 మూవ్ అవడం వల్ల thirty three and half.
Twenty three.
ఎలా అనిపిస్తుంది మీకు gift?
బాగుంది బాగుంది.
ఎక్స్పెక్ట్ చేసి ఎక్స్పెక్ట్ చేసి అసలు ఇది వస్తుందని
అందరికి చెయ్యలే.
చెప్పు జస్ట్.
చేయలే.
బాగుందా?
బాగుంది బాబాయ్.
ఓకే, ఇది అందరు వాడుకోవాలి.
ఓకే
జశ్వంత్ తీసుకెళ్తాం, తీసుకెళ్ళొచ్చు, ఇక్కడ పెట్టమంటే ఇక్కడ పెట్టచ్చు, ఓకేనా? ఓకే, బాయ్ చెప్పండి అందరు.
బాయ్.
Please like.
Mana Uday channel.
Bye.
Bye.
Bye.